హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికైతే వచ్చినాను. ఇంకా గొర్రెలు అయితే లేపలేదు. ఇంకా గొర్రెలు అయితే గిన ఈరోజు నిన్న పోయిన చోటుకైతే వేసుకోబోదాం అనుకున్నాము. కానీ ఇప్పుడైతే వానమాడాలు ఉన్నాయి కాబట్టి గొర్రెలు అయితే బాగానే మేస్తున్నాయి. ఇంకా తోటల పక్కలో అయితే మందైతే మొక్కజొన్న కోసేసినారు కాబట్టి ఇంకా ఏరియా అయితే చాలా ఉన్నాయన్నమాట కంకులు. ఇంకా నాలుగు ట్రాలీలు అయితే అయితే అనుకుంటున్నాము. ఇంకా కూలోళ్ళని అయితే ఆరు మందిని రమ్మన్నాం కాబట్టి ఇంక అంతా మొత్తం అయితే ఏరేసుకుని పోతారు అనుకుంటున్నాము. కానీ దాంట్లో కూడా మళ్ళీ మిషన్ కావాలి కాబట్టి లేకపోతే గిన ఆ కంకులు మొత్తం ఏరుకొని ఇంకా ఇంటి ముందర అయితే దొప్పేసి ట్రాక్టర్తో అయితే తొక్కిద్దాం అనుకున్నాము. ట్రాక్టర్తో తొక్కించి నీట్గా దాంట్లో అయితే జల్లెడ పట్టుకొని మనము ఇంటికైతే వేసుకుంటామన్నమాట. ఇంక సంచులేక మొత్తం వేసుకొని పెట్టుకుంటారు. ఈ మధ్య అయితే గిన మిషన్లు అయితే ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి ఇంకా మొక్కజొన్నలు మడి మడి మిషన్లు ఎక్కువ అయితే వచ్చినాయి మన పక్క అయితే గిన. ఇన్ని రోజులు మిషన్లు అయితే ఉన్నినవే కాదు. ఇంకా కూలోళ్ళకైతే గిన రెండు వందల యాభై ఉన్నింది, ఇప్పుడైతే మూడు వందల అట్లయితే ఉందన్నమాట. ఇంకా టమోటా దింపేది అయితే అయిపోయింది, కూలోళ్ళు అయితే రాలేదు. ఇంకా మొక్కజొన్న ఏరేదైతే రేపు మన్నాడు ఏరిద్దామనేసి ఇంకా మన ఆవులు ఎనుగొడ్లు మొత్తం ఉన్నాయి కాబట్టి దాంట్లోకైతే గడ్డి కావాల్సి ఉంటుంది. ఇన్ని రోజులు అయితే గిన మొక్కజొన్న సప్ప దాన్ని అయితే పీక్కునే వాళ్ళు. ఇప్పుడైతే మొక్కజొన్న కోసేసినాం కాబట్టి ఇంకా సప్ప అయితే ఏంది ఉండదు. జొన్నలు మొత్తం ఎత్తేసిన తర్వాత ఇంకా రోటర్ అయితే ఎత్తారనమాట, మళ్ళీ వేరే పంట పెట్టేకైతే. అందుకనేసి మొక్కజొన్నలు ఎత్తేసిన ఇంకా ఒక వారం రోజులు అయితే జువాలు అయితే మేపుతాము. ఇంకా మన ఆవు అయితే గిన బాగానే పాలు అయితే పిండుతుంది అనమాట. ఈ మధ్య మేత తక్కువ అయితే దాంట్లోకి ఆవులకైతే ఎక్కువ బూస ఉండాలా, మళ్ళీ మేత కూడా బాగుండాలా, ఎండ అయితే అస్సలు ఉండకూడదు దాంట్లోకి. ఇంక ఎను ఎనుములకైతే గిన బాగా మంచిగా ఎండున్నా పర్వాలేదు, మేత లేకున్నా పర్వాలేదు, ఒక గంట సేపు మేపుకొని వస్తే చాలు ఎనుగొడ్లకైతే అట్లనే ఉంటాయి అన్నమాట. ఇంకా ఆవులకైతే గిన పిడి.